చెప్పి ఒక సూపర్ సిక్స్ అన్న అబద్ధ హామీలు ఇచ్చి ఈరోజు జనాలను మోసం చేసి కూటమి ప్రభుత్వం మరి మరి ప్రభుత్వం అధికారంలోకి రావచ్చిన విషయం మన అందరూ తెలిసిందే. సో ఎక్కడ చూసినా ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవనివ్వండి, కార్యకర్తలు అవనివ్వండి, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి వన్ ఇయర్ పాటు ఒక రాక్షస పరిపాలన అన్నది మనందరం కూడా చూడడం కూడా జరిగింది. సో ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు జూన్ నాలుగో తారీఖున మనందరం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి. సో ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ నాయకులే ఏ రకంగా మోసం చేశారు అన్నది మనం చెప్పుకునే కంటే అన్ని విధాలుగా అందరినీ ఈరోజు ఏ ఒక్క వర్గానికి వాళ్ళు మేలు చేశారన్న చెప్పుకోవడానికి ఎవరికి ఎక్కడా లేదు. కానీ వాళ్ళు చాలా దారుణంగా ఏంటంటే అటు మహిళలు అవనివ్వండి, మరి మహిళలు అయితే ఇంక ఓట్ బ్యాంక్ రాజకీయాలకే వాడడం మన అందరం కూడా చూసాం. మరి నిన్నటి రోజున రేషన్ షాపుల దగ్గర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారన్నది మనం కళ్ళతో చూసాము. మనం కాదండి, నిజంగా స్వచ్ఛందంగా ప్రజలే బయటికి రాకపోవచ్చు కానీ ఇంటింటా మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఎండలో వెళ్ళి రేషన్ తీసుకోవడం ఎంతో ఇబ్బంది పడిన విషయాలు వాళ్ళకే తెలుస్తున్నాయి ఇంటి. సో ఈ రకంగా చూస్తే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, అన్ని రకాల వర్గాల్ని మోసం చేశారు. ఖచ్చితంగా మరి కొవ్వూరు నియోజకవర్గంలో మరి తలారి వెంకట్రావు గారు ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మరి ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరూ పెద్దలు. సో మీ యొక్క ప్రతి ఒక్క ఏరియాలోని కూడా ఏంటి మోటివేట్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క మోటివేషన్ తోని మనం అందరం కూడా సక్సెస్ చేసే విధంగా మనందరం కూడా భారీ ర్యాలీ మనం చేయగలగాలి. ఖచ్చితంగా మీ యొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు చాలా స్పీడ్గా ఉంటారు. ఏ ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా మనం నాయకులకి అండగా ఉందాం. మనం ఈ ఒక్క సంవత్సరం పాటు వాళ్ళు పడిన ఇబ్బందులు కూడా అందరికీ తెలియజేసే విధంగా మీ యొక్క పాయింట్ జీరో అని చెప్పి కార్యకర్తలకే అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో మీరందరూ మరి తలారి వెంకట్రావు గారి నాయకత్వంలో మీరందరూ మనందరూ సక్సెస్ చేయాలని ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గం నుంచి అత్యంత మంది ఏంటి మోటివేట్ చేసి మీ అందరూ తీసుకురావాలని ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మీ అందరితో పార్టిసిపేట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, అదే విధంగా ఇక్కడ విచ్చేసిన నాయకులు, పెద్దలు, వివిధ వివిధ పోస్టుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఖచ్చితంగా రేపు ప్రోగ్రాం అందరం కలిసి సమిష్టిగా సక్సెస్ చేద్దామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తలారి వెంకటరావు గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం.